ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో engineering విద్యార్థులకు విద్యను అందిస్తున్న జేపీఎన్సీ కళాశాలకు మరో ఘనత దక్కింది. దాదాపు 3 దశాబ్దాలుగా వెనుకబడిన పాలమూరు జిల్లాలో ఎంతోమంది engineering విద్యార్థులకు విద్యను అందించి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన engineering college అటానమస్ కావడం కూడా గర్వకారణం. ఇదే విషయానికి సంబంధించి మాతో మాట్లాడడానికి జేపీఎన్సీఈ చైర్మన్ రవికుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా మీ college అటానమస్ సాధించినందుకు GS MEDIA ద్వారా కంగ్రాచులేషన్ చెప్తూ, ఈ అటానమస్ను ఎట్లా చూస్తారు సార్?
సోదరా, ఇది మన college, అందరిది, ఇది జిల్లా సంపద. అందరం కలిసి అందరి సహకారంతో ముందు మంచిగా నడుస్తున్న సంస్థ మన jayaprakash narayan engineering college.
కానీ ప్రధానంగా ఈ అటానమస్ వల్ల ఈ college కి తో పాటు విద్యార్థులకు ఎలాంటి లాభాలు కలిగే విధంగా?
అంటే కళాశాలలు స్థాపించినాక ఒక 15 సంవత్సరాల అనుభవం ఉన్నాక NAAC, National Accreditation and Assessment Council, New Delhi వాళ్ళు ఒక 3 days ప్రతి క్యాంపస్కి వచ్చి వసతులను చూసి, విద్యార్థులతో మాట్లాడి, అధ్యాపకులతో మాట్లాడి, మరి ఇక్కడున్న కరికులం ఏంటి, విద్యతో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అంటే ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, అదేవిధంగా సమాజంలో కొన్ని గ్రామాలను అడాప్ట్ చేసుకోవడం, ఎన్నో పారామీటర్స్ ఉంటాయి. వాటన్నిటినీ చూసిన తర్వాత నాక్ వాళ్ళు ఒక గ్రేడింగ్ ఇస్తారు. ఆ ఇచ్చిన తర్వాత యూజీసీలో మనం రిజిస్టర్ చేసుకోవాలి. 2F అనే సర్టిఫికేట్ తెచ్చుకున్న తర్వాత మళ్ళీ యూజీసీ కమిటీ ఒకసారి విజిట్ చేసి అటానమస్ అనగా స్వయం ప్రతిపత్తి అంటే ఇన్ని సంవత్సరాల అనుభవము, నాక్ అక్రెడిటేషను, 2F సర్టిఫికెటుతో పాటు యూజీసీ వాళ్ళు అటానమస్ ఇస్తారు. యూజీసీ అటానమస్ కంటే ముందు జేఎన్టీ వాళ్ళు ఒకసారి పరీక్షించి ఇప్పుడు స్వయం ప్రతిపత్తి అంటే అటానమస్ ఇస్తే ఈ కళాశాలలో విద్యార్థుల పరిస్థితి ఏంది, అధ్యాపకులు ఎంతమంది ఉన్నారు, అన్నీ పర్యవేక్షించిన తర్వాతనే ఇస్తారు. ఆ ప్రాసెస్ అంతా చేసుకొని ఇప్పుడు అటానమస్ స్టేటస్ తెచ్చుకోవడం జరిగింది. ఈ 2024లో చేరే అందరు విద్యార్థులకు పాలిటెక్నిక్ తప్ప బీటెక్లో 6 విభాగాలు, ఎంబీఏ, ఎంసీఏ, అదేవిధంగా ఎంటెక్. మొదటిసారి ఎంపీసీ ఏతర విద్యార్థులు, ఓన్లీ ఇన్ని రోజులు ఎంపీసీ చదివిన వాళ్ళకి ఇక్కడ అవకాశం ఉండే. ఎంపీసీ చదవకుండా బైపీసీ, సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి చదివి ఏ లాంగ్వేజ్ అయినా పర్లేదు, ఉర్దూ, తెలుగు, ఇంగ్లీష్ అందరికి కూడా అనుకూలంగా చేరడానికి అవకాశం ఉన్న కోర్సులు కావాలని బీబీఏ, బీసీఏలను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. వీటన్నిటికి కూడా అటానమస్ ఫలాలు అందుతాయి.
కానీ ఈ అటానమస్ వల్ల విద్యార్థులకు కలిగే లాభాలు ఎలా ఉండబోతున్నాయి?
మొదట అటానమస్ వలన మా పైన బాధ్యత పెరిగింది. ఇన్ని రోజుల ప్రస్థానం వేరు, ఇప్పుడు అంతర్జాతీయ ప్రమాణాలు. ఎందుకంటే University Grants Commission, New Delhi, Government of India వారు ఇచ్చిన అటానమస్ ఈ సర్టిఫికెటు బయట మన విద్యార్థులు విదేశాలకు వెళ్ళినా దాని వాల్యూ అపారంగా ఉంటుంది. దాన్ని మనం కాపాడుకోవాలి. ఈ అటానమస్ ఇచ్చే కంటే ముందు జేఎన్టీ వాళ్ళు ఒక 12 మందిని మన college కి బోర్డ్ ఆఫ్ స్టడీస్ మెంబర్స్గా నామినేట్ చేయడం జరిగింది.
ప్రతి సబ్జెక్టుకు ఒక యూనివర్సిటీ నుంచి ఎక్స్పర్ట్ ఉంటారు. మేము చేసేవి పద్ధతి మీద నడుస్తున్నాయా లేదా, అటానమస్ అనేది సరిగా విద్యార్థులకు చేరుతుందా లేదని క్షుణ్ణంగా పరిశీలిస్తారు. మేము కూడా ఏంటంటే ఈ బాధ్యత నాకు కొత్తది కాబట్టి ఇది పర్ఫెక్ట్ ఉండాలనే ఉద్దేశంతో జేఎన్టీయూ మాజీ vice chancellor doctor G Tulsiram Das గారిని బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ చైర్మన్గా అపాయింట్ చేయడం జరిగింది. మనకు తెలియనప్పుడు ఒక పర్ఫెక్ట్ వ్యక్తి చేతిలో ఉండాలి. జేఎన్టీయూకే వైస్ ఛాన్సలర్ చేసిన ఒక మాజీ వైస్ ఛాన్సలర్ను ఇప్పుడు బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ చైర్మన్గా ఉన్నారు. వారితో పాటు 12 మంది జేఎన్టీయూ వాళ్ళు, కొందరు ఓయూ అధ్యాపకులు, ఎన్ఐటి వరంగల్ వాళ్ళు కొందరు, అదేవిధంగా ట్రిపుల్ IT Hyderabad, ఇప్పుడు ఇంకా బిట్స్ పిలానీలో కూడా ఒకరిద్దరిని మేము ఐడెంటిఫై చేస్తున్నాం. వాళ్ళందరూ కలిపి అటానమస్ ఈ సిస్టాన్ని నడిపించడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడున్న ప్రిన్సిపల్తో పాటుగా డాక్టర్ పన్నాల కృష్ణమూర్తి అని ఒక కొత్త వ్యక్తిని ఈ అటానమస్ డైరెక్టర్గా అపాయింట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం నుంచి ఈ అటానమస్ సంబంధించిన అకాడమిక్స్ అన్నీ కూడా ఆ కృష్ణమూర్తి గారు చూస్తారు. అదేవిధంగా ఇన్ని రోజులు ఎగ్జామినేషన్ బ్రాంచ్ వేరు, ఇప్పుడు ఎగ్జామినేషన్ బ్రాంచ్ వేరు. ఆ ఎగ్జామినేషన్ బ్రాంచ్కు సందీప్ అని యుఎస్లో ఎంఎస్ చేసి అక్కడ కొన్నాళ్ళు జాబ్ చేసి అక్కడ యూనివర్సిటీలో పార్ట్ టైం జాబ్ చేసిన ఒక అతన్ని డైరెక్టర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్గా కూడా అపాయింట్ చేయడం జరిగింది.
వెనుకబడిన పాలమూరు జిల్లాలో సుదీర్ఘంగా దాదాపు 27 సంవత్సరాలుగా ఒక engineering కళాశాల స్థాపించి మీరు నడిపిస్తూ ఉన్నారు. ఈ 27 సంవత్సరాలకు సంబంధించిన మీ అనుభవం ఎలా ఉంది?
అప్పట్లో ఏమీ లేనప్పుడు అసలు engineering అంటే విద్యార్థులకు 97లో కదా, 27 ఇయర్స్ బ్యాక్ ఆ college స్థాపించే శక్తిని నా ఇష్టదైవమైన సరస్వతీదేవి గారు ఇస్తే కాలేజీని ఇప్పించిన పెద్ద మనిషి మాత్రం మా గురువు జయపాల్ రెడ్డి గారు. నిజంగా ఆ రోజుల్లో జనతాదళ్ గవర్నమెంట్ లేకుంటే, జయపాల్ రెడ్డి గారు నాకు ఆశీర్వదించకపోతే రవికుమార్ అనే వ్యక్తికి ఆ engineering college స్థాపించడం అసాధ్యం. కానీ దాని సుసాధ్యమైంది ఓన్లీ జయపాల్ రెడ్డి గారి ధైర్యం వలన. వారు కేంద్ర కేబినెట్ మంత్రిగా ఉండి ఓన్లీ ఫోన్ చేస్తే నువ్వు అప్లై అయిన ధైర్యం చెప్పిండు. అట్లా ఆ ప్రస్థానం సాగింది. కానీ ఇప్పించిన తర్వాత మనం కూడా కాపాడుకోవాలి. వారు పెద్ద మనసుతో ఆ రోజు ఇప్పించిన ఈ 27 ఏళ్ళలో, ఎందుకంటే engineering లో ఎన్నో ఆటుపోట్లు, ప్రభుత్వ ఆజమాయిషి ఉంటుంది, యూనివర్సిటీ ఆజమాయిషి ఉంటుంది, బోర్డ్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్, ఇవన్నిటినీ మనం వాళ్ళు చెప్పినవి వింటూ విద్యార్థుల నమ్మకాన్ని చూరగొంటూ ముందుకు సాగాలి. అందులో భాగంగానే ఫైనల్గా అటానమస్ లేకపోతే కళాశాలలో ఏదో లోకువ ఉందనే విద్యార్థులు భావించొద్దనే ఉద్దేశంతోనే ఈ అటానమస్ సాధించినాం.
ఈ కాలేజీకి అటానమస్ రావడం జరిగింది. నెక్స్ట్ మీ విజన్ ఎలా ఉండబోతుంది?
మన కాలేజీకి అటానమస్ వచ్చింది. ఇప్పుడు అటానమస్ వచ్చినాక 2 ఏళ్లలో దీన్ని యూనివర్సిటీ చేయాలని మనసులో సంకల్పం. దానికి 2 మార్గాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇస్తే డీమ్డ్ టు బి యూనివర్సిటీ లేదా డిస్టింక్ట్ యూనివర్సిటీ అని రెండు రకాలుగా ఉంటాయి. లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి రూరల్లో ఉన్న పాత పూర్వపు జిల్లాల్లో ఒక్కొక్క విశ్వవిద్యాలయం ఇద్దామనుకుంటే ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో 2-3 యూనివర్సిటీస్ ఉన్నాయి. మల్లారెడ్డిది, అనురాగ్ యూనివర్సిటీ, ఇవి రాష్ట్రం ఇచ్చిన యూనివర్సిటీస్. అదేవిధంగా విజ్ఞాన్, మన గీతం, ఇవన్నీ కూడా కేంద్రం నుంచి వచ్చినాయి. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ప్రస్తుతం అర్హత సాధించినాం, ఎటు సైడ్ వెళ్ళాలనేది నిర్ణయించుకోలేదు, దానికి సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ చేయలేదు. ఒక 2 సంవత్సరాల్లో, ఇంకో 2 ఇయర్స్ అయితే దీని వయసు 30 ఏళ్ళు అవుతుంది. 30 ఏళ్ళ తర్వాత తప్పకుండా ఈ 5 ఏళ్ల లోపు, అంటే ఇంకొక 2 ఇయర్స్ తర్వాత యూనివర్సిటీ చేయడానికి ప్రయత్నిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తే రాష్ట్ర యూనివర్సిటీ, కేంద్ర ప్రభుత్వం సహకరిస్తే కేంద్రం యూనివర్సిటీ, లేదు మేమందరం నిర్ణయించుకొని ఎటు వెళ్ళాలో నిర్ణయించుకుంటే మాత్రం యూనివర్సిటీ కావాల్సిందే, చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
ఇది అటానమస్ రావడం సంతోషంగా ఉంది. దాంతోపాటు మరింత బాధ్యత పెరిగింది. వెనుకబడిన పాలమూరు జిల్లాలో ఉన్న విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడమే మా ధ్యేయం అని చెప్పి కూడా జేపీఎన్సీఈ కళాశాలల చైర్మన్ రవికుమార్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS media, Mahabubnagar జిల్లా.